ఒక్కసారి చూడండి. సీఎం సోదరుడికి సిట్ పిలుపు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ రావు తండ్రికి నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు సాక్షిగా విచారణకు హాజరు కావాలని కొండల్ రెడ్డికి నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరుడు కొండల్ రెడ్డికి నోటీసులు పంపించిండ్రంట. ఆనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికార దుర్వినియోగానికి ఏ రకంగా పాల్పడ్డదనేటటువంటి దానికి ఇది ఉదాహరణ. ప్రతి ఒక్కరి ఫోన్ ట్యాపింగ్ చేయడంతో పాటు సీఎం సోదరుడు ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ సోదరుడు కొండల్ రెడ్డి కొంత ఈయన మొత్తం ఈయన ఫోన్ని కూడా మొత్తం ట్యాప్ చేసి ఇట్లా ఎవరిని వదలలేదు. కాబట్టి ఆయనను కూడా సాక్షి కింద విచారణ చేయడానికి ఈరోజు సిట్ ముందు హాజరు కావాలని నోటీసులు ఇచ్చిండ్రు. ఎవరిని వదలలేదు, నేను చెప్తున్నా కదా. సొంత బిడ్డ కవిత భర్త ఫోనే ట్యాపింగ్ చేసిండ్రు అంటే ఇక మిగతా వాళ్ళు ఎంత చెప్పండి. ఏది ఏమైనా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మాత్రము వాళ్ళ మెడకు చుట్టుకున్నది, మెడకు పడ్డ పాము కరవకం తప్పదన్నట్లు ఖచ్చితంగా ఈ విషయంలో అందరు జైలుకి వెళ్ళాల్సిందే. మీ అయ్యే జాగిర్ అన్నట్లు ఇక మేమే సామంత ప్రభువులం, ఈ సంస్థానాన్ని రెండు వందల సంవత్సరాలు నిజాం పరిపాలించిన తర్వాత మేము రెండో నిజాంలం అని ఇట్లా మొత్తం ప్రతి దాన్ని వాళ్ళ చేతులకు తీసుకొని నాశనం చేసిండ్రు. మాజీ ఎమ్మెల్యేలు జైపాల్, చిరుమర్తి లింగయ్యకు సైతం మాజీ అదనపు ఎస్పీ తిరుపతన్నతో వీరికి సంబంధాన సంబంధాలున్నాయనే ఆరోపణల నేపథ్యంలో కూకట్పల్లి ఎమ్మెల్యే తనయుడికి సైతం నోటీసులు. ఇట్లా ఎవరిని వదలలేదు, అందరు ఫోన్ ట్యాప్ చేసిండ్రు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో భాగంగా ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ CM Revanth Reddy సోదరుడు కొండల్ రెడ్డిని సాక్షిగా విచారణకు హాజరు కావాలని బుధవారం నోటీసులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఆయన సోదరుడు కొండల్ రెడ్డి ఫోన్ సైతం ట్యాప్కు గురైనట్లు అధికారులు గుర్తించారు. బాధితుడుగా ఆయన వాంగ్మూలం రికార్డు చేసేందుకు గురువారం ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్లో హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఆయనతో పాటే మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, చిరుమర్తి లింగయ్యకు కూడా నోటీసులు జారీ అయ్యాయి. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరి మొత్తం ఫోన్లు ట్యాప్ చేసి ఈ వ్యవస్థని మొత్తం సర్వనాశనం చేశారు దొంగలు. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి మామూలుగా అయితే టెర్రరిస్టులు, ఈ దేశద్రోహం మీద కేసులు చేసేటోళ్ళు ఇట్లా ఇటువంటి వాళ్ళ కోసం వాడతారు. కానీ వీళ్ళు మొత్తం ఏం లేదు, సినిమా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంసారాలు పెటా పెటాకులు చేయడం, ఇట్లా ఎవరిని వదలలేదు చెప్తున్నా కదా. ఆ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులై తప్పితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు కొన్ని వేల ఫోన్లను అయితే ట్యాప్ చేసిండ్రు, పాపాలు చేసిండ్రు. కాబట్టి ఆ పాపాలకి ఈరోజు అనుభవిస్తారు అంతే.